నంద్యాల సిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఏఐవైఎఫ్ ముఖ్య నాయకుల సమావేశంలో యువతకు పిలుపునిచ్చిన ఏఐవైఎఫ్ నంద్యాల జిల్లా కార్యదర్శి నాగరాముడు. ఈ సందర్భంగా నాగరాముడు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన వెంటనే గంజాయి రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతామని ఉత్తమ కుమార ఉపన్యాసాలు ఇచ్చి ప్రత్యేక చర్యలు చేపడుతున్నాం, ప్రత్యేక దళాలకు ఏర్పాటు చేస్తున్నాం, గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దే బాధ్యత మాది అంటూ ప్రగల్భాలు పలికిన ప్రభుత్వ పెద్దలు, అధికార పార్టీ నాయకులు నేడు రాష్ట్రంలో వరుస ఘటనలు జరుగుతున్నా ఏమైపోయారనే ప్రశ్న అందరిలోనూ తలెత్తుతుంది. ప్రతిరోజు గంజాయి రవాణా జరుగుతుంది, ప్రతిరోజు ఎక్కడ ఒకచోట గంజాయిని పట్టుకున్నాం అనే వార్తలు రోజు చూస్తూనే చదువుతూనే ఉన్నాం. ఎప్పుడూ లేని విధంగా విశ్వవిద్యాలయాలు మొదలుకొని పాఠశాలల వరకు, మారుమూల గ్రామాలు మొదలుకొని రాష్ట్ర రాజధాని ప్రాంతాలైన విజయవాడ, గుంటూరులలో సైతం గంజాయి బహిరంగంగా విచ్చలవిడిగా దొరుకుతున్నది అనేది బహిరంగ రహస్య. గంజాయిని సేవిస్తున్న వారు, దాన్ని విక్రయిస్తున్న వారు, గంజాయి విక్రయదారులకు భుజం కాస్తున్న రాజకీయ పార్టీల నేతలు సాగిస్తున్న హత్యలు సమాజాన్ని కలవరపరుస్తున్నాయి అని తెలిపారు.
ఫోటోలు.
ద్రాక్ష చేపించుకున్నాను, అట్లే ఉంటున్నాను.
ఇది ఫిజికల్ చాలా
ఉన్నాయి, కానీ మా ఆఫీసులు ఉంటాయి.
ముందు మాట్లాడండి.
మామూలుగానే ఫొటోస్ ఫొటోస్ కావాలి, ఫొటోస్ అంతే, వాస్తవం లేదు కూడా అంటే పట్టుదల కాబట్టి వాటిపైన కూడా మనం
ఫోటో కట్ట. బొమ్మలకి వచ్చినట్టుంటది. అన్నాడు. పట్టు ఓకేనా?
యువతను భవిష్యత్తు నాశనం చేసేదాన్ని నాశనం చేసే దాంట్లో కీలక పాత్ర వహిస్తున్నటువంటి గంజాయి అండ్ డ్రగ్స్ వంటి వాటిని యువత నుంచి విముక్తి కలిగించే విధంగా ప్రభుత్వము రోజు మనం చూస్తున్నాము. ఈ ప్రభుత్వం అధికారంలో రాంతటికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో గంజాయి అనే పదం లేకుండా చేస్తాం, అదేవిధంగా వాటితో పాటుగా డ్రగ్స్ అనే పదం లేకుండా చేస్తాం అనేటువంటి ప్రభుత్వం ఈరోజు రోజుల వారీగా న్యూస్లలో కూడా మనం చూస్తూనే ఉన్నాము. నిత్యము ఒక న్యూస్ వస్తూనే ఉంది, గంజాయి వాడుకలు కానీ గంజాయి దొరికే విధానం కానీ. ఉదాహరణకు నెల్లూరు వంటి ప్రాంతంలో పెంచలైన యువకునికి యువకుడిని మామూలుగా ఒక గంజాయి తాగిన వ్యక్తి మత్తు మత్తులో ఉండి అతను హత్య చేసే విధానం కూడా మనం కల్లారా పేపర్లో కూడా చూస్తున్నాం. అయితే ఏదేమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇంతవరకు కూడా ఈ మనం మనం చూస్తున్నాం ఈ గంజాయి అరికట్టడంలో పూర్తిగా వైఫల్యం చెందిందనే విషయాన్ని మనము క్షుణ్ణంగా తెలుసుకుంటున్నాం. ఉదాహరణకు ఏదేమైతే మన దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఈ ఈ గంజాయి కేసులు, ఈ గంజాయి విషయంలో చిన్న స్కూళ్ళల్లో అంటే విద్యార్థి టెన్త్ క్లాస్ పదిహేడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి నుంచి మొదలుకొని ఈరోజు విశ్వవిద్యాలయాల వరకు కూడా ఈ గంజాయి ఎంత నెట్వర్క్ సాంప్రదాయాన్ని మనం చేస్తుందో మనం కల్లారా చూస్తున్నాం. ఈరోజు వాటిలో మన నా- నార్కో వంటి ఒక పరీక్ష కేంద్రంలో ఎనభై ఎనిమిది లక్షల మంది యువకులు ఉన్నారని, వారితో పాటు ఈరోజు అదే అదే కోణంలో ఈరోజు వాటి ఆ మారక ద్రవ్యాలు వా- వాడుతున్నటువంటి వాళ్ళు ఎనభై ఎనిమిది లక్షల మంది ఉంటే, వాటిలో వా వాటిని వాడిన వంటి కేసులు మూడు వేల ఆరు వందల అరవై ఐదు కేసులు ఇప్పటికీ నమోదయ్యాయని చెప్పేసి కూడా గణాంకాలు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప- ప్రభుత్వము కంపల్ కంపల్సరీగా యువకులను తప్పుదోవ పట్టకూడదంటే ఈ వాళ్ళకు ఈ మెరు- మెరుగైన విద్య అంది అందితో అందించడంతో పాటు ప్రతి ఒక్క విద్యా సంస్థలలో ప్ర- పోలీస్ యంత్రాంగం కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ, కంపల్సరీగా ప్రభుత్వ అధికారులు స- సదస్సులు నిర్వహించి వాళ్ళే బాధ్యతగా తీసుకొని ని- వాళ్ళకే ని- ఈ చెడుదారు పట్టకుండా వాళ్ళకు ఒక ఒక సదస్సు రూపంలో వాళ్ళకు క- కల్పించే విధంగా ఏర్పాటు చేయాలి. వాటితో పాటుగా ఈరోజు మనం చూస్తున్నాం, రాష్ట్రంలో ఉన్న ఉప ముఖ్యమంత్రి ఆ, మన ఈ ఆ, పవన్ కళ్యాణ్ గారు కూడా నేను రాష్ట్రంలో గంజాయి లేకుండా చేస్తాననే మాట మనం కళ్ళారా చూశాం. కాబట్టి ఇప్పుడు కూడా హోంశాఖ మినిస్టర్ అయినా హోం క్షేత్రంలో ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. వారితో పాటు మేము వీటిని వీటిపైన కూడా మేము కూడా వైఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు కూడా నిర్వహించి వారితో పాటు నిరసన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పేసి తెలియజేస్తున్నాను. నాగరాముడు, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.